ప్రజెంట్ ఉన్న టైంలో మంచితనానికి మనం పోతే చెడుతనం లాగా తిరిగి వస్తుంది. ఎందుకంటే నాకు జరిగిన ఎక్స్పీరియన్స్ నేను చెప్తా. రీసెంట్గా నేను ఏదో పని ఉంటే మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ అపార్ట్మెంట్లో ఏమైంది, స్విగ్గీ అయినా ఆర్డర్ తీసుకొని బిల్డింగ్ పైకి వెళ్ళిండు. అయితే ఆర్డర్ తీసుకొని వెళ్ళిన ఆయన బైక్ పక్కన పెట్టేసి వెళ్ళిపోతే, ఈ పక్కన వెళ్తున్న రోడ్ పైన వెళ్తున్న కార్ ఏం చేసింది, కొంచెం దానికి తాకితే కింద పడిపోయింది బైక్. బైక్ కింద పడిపోతే నేను తీసిన లేపితే ఈ కార్కి కొంచెం డ్యామేజ్ అయింది. మరి పోయిన గుద్దినప్పుడు అయింది డ్యామేజ్. అయితే ఏమైంది, వాడేమంటాడు, బ్రో నువ్వు ఇట్లా లేపినందుకు ఇరిగిపోయింది బ్రో అంటాడు. ఇప్పుడు ఆడ తప్పేంది, నేను మంచిగా సరే పడ్డది కదా అని చెప్పి లేపనీకి నేను పోయినా, కానీ ఆడ నాకేం తిరిగి వచ్చింది, డ్యామేజ్ అయింది బ్రో నీ వల్ల అంటుండు. ఇక కొంచెంసేపు ఆర్గ్యుమెంట్ అయింది. ఆర్గ్యుమెంట్ అయితే ఏమైంది, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గరనే సీసీ కెమెరా ఉంది. ఆ సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తే వాందే తప్పు, వాడు వచ్చి డాష్ ఇచ్చింది దానికి, వాని వల్ల దా కార్కి డ్యామేజ్ అయింది. అట్లుంది. ఎందుకంటే మంచిగా పోయినా కూడా అది చెడే తిరిగి వస్తుంది. అందుకే కూడా ఆలోచించి చేయాలి ఏదైనా సరే. మనం వెళ్ళొద్దు, మనం మంచితనానికి అస్సలు వెళ్ళొద్దు. ఈ టైం మంచిది కాదు, మనం మంచోళ్ళమైనా కూడా ఈ టైం మంచిది కాదు.